సరైన ఆహారం లేకపోతే నీకు సరైన బుద్ధులు ఉండవు శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఉంటుంది ఇది పదిహేడు వచ్చే ఏ రకమైన ఆహారం తినాలి మనిషి ముందు అన్నిటికీ ముందు బతుకుండాలి బతుకుండాలంటే ఆహారం తినాలి అన్నిటికంటే మూలమైనది ఆత్మజ్ఞానం అయినప్పుడు ఆత్మజ్ఞానం పొందాలంటే శరీరం ఉండాలి శరీరం ఉండాలంటే అన్నం తినాలి ఇవాళ మనం తింటున్న అన్నం సరైనది అలా అన్నం సరైనది కానీ బుద్ధులు కూడా సరిగ్గా ఉండవండి అంటే తినే ఆహారం సక్రమంగా ఉండే ఎలాగ ఆయు సత్వ బల ఆరోగ్య సుఖ ప్రీతి వివర్ధనా మనం తినే ఆహారం ఆయుర్దాయం పెంచుతుందా సత్వ మనలో సత్వగుణాన్ని పెంచుతుందా బల బలాన్ని పెంచుతుందా ఆరోగ్యం ఆయుర్దాయం ఉండగానే సరిపోలా ఆరోగ్యం బాగుండదు కొంతమందికి జాతకం ప్రకారం చూస్తారు తొంభై ఏళ్ల వరకు నువ్వు బతుకుతావా అన్నాడు ఎందుకు అరగడి భోగం ఆరు నెలల రోగం తొంభై ఏళ్ళు ఎందుకు రేపు వెళ్ళిపోతే బాగుంటుంది పెద్ద మనిషి ఆయనకి సుఖం బతుకుతారు కొంతమంది తొంభై ఏళ్ళు బతుకు ఎప్పుడు రోగాలే కడుపు నొప్పి తగ్గితే కాలు నొప్పి కాలు నొప్పి తగ్గితే కడుపు నొప్పి దేనికి బతుకు మంచిది ఆయుర్దాయం ఉండగానే సరిపోదు ఆరోగ్యం బాగుండాలి అందుకే మీరు వేద పండితులకు కానీ అర్చకులకు కానీ మీరు ఎప్పుడైనా నమస్కారం చేస్తే వారు ఏమంటారంటే వారి చేతిలో మనం అర్ధురూపాయి పెట్టినా సరే దానికి ఇంత పొడుగు ఆశీర్వదిస్తారు అమాయకంగా ఆయుల ఆరోగ్య భోగభాగ్య భాగ్య శూర్యప్రాప్తి ఏడు అంటే ఎందుకంటుంది ఆయువు ఉంటే సరిపోదు ఆరోగ్యం ఉండాలి ఆరోగ్యం ఉంటే సరిపోదు భోగాలు అనుభవించాలిగా ఊరికే బతుకుంటే ఉపయోగం ఏంటి సుఖాలు ఉండాలి కదా భోగం ఉంటే సరిపోదు భాగ్యం అదృష్టం ఉండాలి భోగం ఉన్నా భాగ్యం ఉండదు కొంతమందికి పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ ఉంటాడు ఆయనకి భోగాలన్నీ ఉన్నాయి శుభ్రంగా నెలకి లక్ష యాభై వేలు జీతం భార్య కూడా అనుకూలంగా ఉంది చక్కగా ఆయన కావలసినవన్నీ చేసి పుడుతుంది ఆయన పోలీస్ ఆఫీసర్ కదా మధ్యాహ్నం పూట ఇంటికి వస్తాడు ఆవిడ ఆవిడ పుట్టినరోజు అందుకని వచ్చానన్నాడు శుభ్రంగా ఆవిడ పిండి వంటలు చేసింది ఆ పుట్టినరోజు నేను నాకు దొరికే ఒగడా అంది శుభ్రంగా అన్ని చేసి పెట్టి ఈయన చేస్తుండగా పై ఆఫీసర్ నుంచి ఫోన్ వస్తుంది వెంటనే బయలుదేరు ఉగ్రవాదులు వచ్చారు అయిపోయింది ఇక్కడ ఇదే భాగ్యం లేకపోవడం అంటే భోగం ఉన్నా భాగ్యం లేదు అంచ ఆయుర్దాయం ఉండాలి ఆయుర్దాయంతో పాటు ఆరోగ్యం ఉండాలి ఆరోగ్యంతో సరిపోదు తినడానికి తిండి భోగాలు ఉండాలి భోగాలు ఉంటే సరిపోదు అవి అనుభవించే అదృష్టం ఉండాలి ఆ పైన అష్టైశ్వర్యాలు భృత్యులు సేవకులు సంతానము మొదలైన ఐశ్వర్యాలు ఉండాలి వీటిని పెంచేది మన ఆహారం ఆయువు సత్వం బలం పెరగాలి మనకి ఒంట్లో పుష్టి పెరగాలి ఆరోగ్యం బాగుండాలి అంతేకాదు సుఖంగా ఉండాలి తిన్నామంటే కొన్ని పదార్థాలు తిన్నప్పుడు బాగుంటాయి లోపల గొడగొడలు ఆడితే బజ్జీలు ఉదాహరణకి మెరపక వచ్చింది తినచ్చు రెండు మించి తినకూడదు అంటే అయితే మూడు పెరిగే అనుకోండి లోపల గొడగలు దాడుతుంది అదే సుఖం అండి సుఖం లేదు వెంటనే ఎక్కడి నుంచి ఏదో తినేసే కానీ కడుపులో ఏదో మరి ఉంటుంది మరి ఏదోలాగే ఉంటుంది తినకముందు ఒకలాగా ఒకలాగా ప్రీతి అంటే తినే పదార్థం నీకు రుచికరంగా కూడా ఉండాలి అది ఆయుష్ని సత్వాన్ని బలాన్ని ఆరోగ్యాన్ని సుఖాన్ని ప్రీతిని కలిగించాలి రష్యాక శక్తాక స్థిరాక హృద్యాక ఆహార సాత్విక మంచి రుచిగా ఉండాలి రుచిగా లేని పదార్థం కూడా తినకూడదండి ఏదో ఒట్టిగడ్డి పెట్టి ఎవరు రకరకాలు పెడుతున్నారు మంచిగా రకరకాల ఆహారాల పేరు మీద రుచి ఉండవు తినాలి తినాలి బలం ఏం తింటాం జంతువులమా మనం మనకు కాస్త ఉప్పు కారాలు తగలందే వండలం ఇక్కడ రుచిగా ఉండాలి సినిగ్ధాక నూనె పడాలమ్మా నూనెకి భయపడకుండా దయచేసి ముఖ్యంగా విద్యార్థులు ఉన్న చోట మీకు తెలియడం కోసం చెబుతున్న నెయ్యి నూనె వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందండి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది నాకు అరవై ఐదేళ్ళు వయస్సు ఇప్పటికి కూడా పప్పు కలపని కూర కలపనే నెయ్యి కలపనే పచ్చడి కలపని శుభ్రంగా నెయ్యి చేసుకోవలసింది ఒట్టి చారు పోసినా సరే ఓ గరిట నెయ్యి మొత్తం మాకు వేదాల దగ్గర నుంచి వేళ అవధానాల వరకు మా ధారణ రహస్యమంతా పప్పు నెయ్యే మీరు అర్థం చేసుకో పప్పు నెయ్యి అంత బలం అది పప్పు అంటే మాంసకృత్తులు అంటారు వాటి ప్రోటీన్స్ ముద్దపప్పు అంత గొప్పది అందులో నెయ్యి చేయాలి వెయ్యిపోతే అరగదు మీరు కొంతమంది ఈ పెళ్ళిళ్ళలో బూరు తినేటప్పుడు బూరికి కన్నం పెట్టి నెయ్యేస్తారు వెయ్యాలే ఆ బూరిలో నెయ్యి వేయడం ఎందుకంటే బూరికి రుచి రావడానికి ఒకటి లేకపోతే అరగదు శనగపిండి అరగాలంటే నెయ్యి ఉండాలాయ బాబు ఊర్లో మధ్యలో కన్నం పెట్టి నెయ్యి వేయాలి రుచిగా ఉండాలి శ్రద్ధగా నెయ్యి కానీ నూనె కాని ఉండాలి కొద్దిగా ఎక్కువ కాదు ఊరికి పోసుకోవద్దు వేసుకోవాలి ఉట్టి నెయ్యి వేసుకోకుండా తింటే దాన్ని బొక్కులు అంటారు అది అరగదండి సరిగ్గా అది అరగదు కొద్దిగానే వేసుకోవాలి ఖర్చుని ఆలోచించకూడదు కొద్దిగా ఎన్నిటి ఖర్చు పెట్టే తిండికి కూడా ఖర్చు పెట్టకపోతే ఎలాగ శ్రద్ధగా నెయ్యి కానీ నుయ్యిగానే ఉండాలి హృద్యాక అంటే చూడ్డానికి కూడా మనోహరంగా ఉండాలి అసలు కొంతమంది తిండి పరాక్రమం కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే పదార్థాన్ని కంచంలో వడ్డించగానే చూస్తే దాన్ని రుచి చెప్పేయచ్చు బాగుంటుందో బాగుండదు ఆ రంగును బట్టి చెప్పేచ్చండి సరైన రంగు రాలేదు అంటే అది వేపుడు కాదు తోపుడే తోసే అది హృద్యాగ రష్య సిద్ధ స్థిరాక అంతేకాదు వండిన వంటకం కనీసం మూడు గంటల పాటు నిలబడాలి మూడు గంటలు దాటి వండకూడదు దాటి దాని తర్వాత తింటే ఉపయోగం లేదు మూడు గంటలు నిలబి స్థిర ఆకారం స్థిరమైన సౌక్ష్యాన్ని వాళ్ళు అటువంటి ఆహారం తీసుకోవాలి ఇప్పుడు భగవంతుడు తన జాగ్రత్త ఎక్కడి నుంచి మొదలు పెట్టాడో చూడండి ఎటువంటి ఆహారం తీసుకోవాలో కృష్ణుడు చెబుతున్నాడు ముఖ్యంగా అందరూ యువతరం ఇవాళ బయట ఎక్కువ హోటల్లో తింటున్న వాళ్ళంతా గుర్తుపెట్టుకోండి భగవద్గీత మన తిండి గురించి కూడా చెప్పింది ఇంకా వాడు చెబుతున్నాడు చాలా స్పష్టంగా భగవంతుడు కృష్ణ పరమాత్మ మన ఆరోగ్యం గురించి ఎంత జాగ్రత్తగా తీసుకున్న జాగ్రత్త తీసుకున్నాడో చూడండి